దేశంలోని ఆంధ్రప్రదేశ్లోని అరసవల్లిలో ఉన్న శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయము సూర్యభగవానునికి ఆరాధనకు అంకితం చేయబడిన పురాతన మరియు అత్యంత ప్రసిద్ధి హిందూ దేవాలయాల్లో ఒకటి. ఈ ఆలయం ఏడవ శతాబ్దంలో కళింగ పాలకులచే నిర్మించబడిందని నమ్ముతారు. మరి ఇది ఒక సహస్రాబ్దికి పైగా హిందువులకు ఒక పుణ్య ముఖ్యమైన పుణ్యక్షేత్రంగా ఉంది. శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయ చరిత్ర పురాణాలు మరియు పురాణాలతో నిండి ఉంది. ఒక పురాణం ప్రకారం ఈ ఆలయాన్ని దేవతల రాజు ఇంద్రుడు తన పాపాల ప్రాయశ్చిత్తం చేయడానికి నిర్మించాడు. ఇంద్రుడు ఒక బ్రాహ్మణుని చంపడం ద్వారా ఘోరమైన పాపం చేశాడని, దాని ఫలితంగా అతను కుష్ఠవ్యాధితో బాధపడ్డాడని చెబుతారు. సూర్యనారాయణ స్వామిని పూజించమని అతని గురువు అతనికి సలహా ఇచ్చాడు. మరి అతను చాలా భక్తితో సూర్యనారాయణ స్వామిని పూజించాడు. అతని భక్తికి సంతోషించిన సూర్యనారాయణ స్వామి అతని ముందు ప్రత్యక్షమై అతని కుష్టి వ్యాధి నయం చేశాడు. కృతజ్ఞతగా ఇంద్రుడు సూర్యనారాయణ స్వామిని పూజించడానికి ఒక ఆలయాన్ని నిర్మించాడు. అదే అరసవల్లిలోని సూర్యనారాయణ స్వామి ఆలయము. ఏడవ శతాబ్దంలో ఈ ప్రాంతాన్ని పరిపాలించిన రాజు రావేంద్ర దేవేంద్ర వర్మ ఈ ప్రాంతానికి ఆ ఆలయానికి సంబంధించిన మరొక పురాణము. రాజు సూర్యనారాయణ స్వామికి గొప్ప భక్తుడని, అతనికి కలలో స్వామి కనిపించాడని, అతని గౌరవార్థమే ఆలయాన్ని నిర్మించమని కోరాడని చెబుతారు. దశాబ్దాలుగా హిందువులకు ఒక ముఖ్యమైన ఆరాధన కేంద్రంగా మారిన ఆలయాన్ని నిర్మించడం ప్రారంభించాడు. సూర్యనారాయణ స్వామి ఆలయము ఉదయం నుండి సాయంత్రం వరకు భక్తులకు తెరిచి ఉంటుంది మరియు రోజంతా అనేక పూజలు మరియు ఆచారాలు నిర్వహిస్తారు. సూర్యనారాయణ స్వామిని ఆరాధించడానికి రోజువారీ సూర్య నమస్కారాలు మరియు సూర్య పూజ అత్యంత ముఖ్యమైన పూజలు. భక్తులు దేవత దేవతకు ప్రత్యేక పూజలు మరియు హోమాలు కూడా అందించవచ్చు. అవి వారికి అదృష్టాన్ని మరియు ఆశీర్వాదాన్ని ఇస్తాయని నమ్ముతారు. ఈ ఆలయం ఏడాది పొడవునా అనేక పండుగలను జరుపుకుంటుంది. వాటిలో ముఖ్యమైనది సూర్య జయంతి. ఇది ప్రతి సంవత్సరం ఏప్రిల్ నెలలో జరుపుకుంటారు. ఈ పండుగ సందర్భంగా భక్తులు తమ ప్రార్థనలు చేయడానికి మరియు సూర్యనారాయణ స్వామి ఆశీర్వాదం కోసం ఆలయానికి భక్తులు పోటెత్తుతారు. ఆలయంలో జరుపుకునే ఇతర ముఖ్యమైన పండుగల్లో మహాశివరాత్రి, శ్రీరామనవమి మరియు దీపావళి ఉన్నాయి. ఈ ఆలయంలో సూర్య పుష్కరిణి అనే పవిత్ర చెరువు కూడా ఉన్నది. ఇది వైద్యం చేసే లక్షణాలు కలిగి ఉందని నమ్ముతారు. చెరువులో స్నానం చేసే చేస్తే చర్మ వ్యాధులు, ఇతర వ్యాధులు నయమవుతాయని చెబుతారు. అరసవల్లి సూర్య భగవాన్ని తాకి తాకిన కిరణాలు గురించి ప్రత్యక్ష ప్రత్యక్ష నారాయణుడు సూర్యభగవానుడికి దేశంలోని అత్యంత ప్రాచీన ఆలయాలు అతి కొద్ది మాత్రమే ఉన్నాయి. అందులో కోనార్కు, అరసవల్లి ఆలయాలు ప్రసిద్ధి చెందినవి. ఏటా ఉత్తరాయణం నుంచి దక్షిణాయనానికి మారే సందర్భంలో సూర్యకిరణాలు మూల విరాట్ను స్వామివారి పాదాలను తాకి శిరస్సు వరకు వెళ్ళే ఈ అద్భుత ఘట్టం ఏటా ఇక్కడ కనువిందు చేస్తుంది. కేవలం మూడు నుండి నాలుగు నిమిషాల పాటు మాత్రమే ఈ దృశ్యం గోచరిస్తుంది. ఈ అపురూప దృశ్యాన్ని తిలకించేందుకు ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు భారీగా తరలి వస్తారు. ఉత్తరాయణంలో మార్చి తొమ్మిది, పది తేదీలు, అలాగే దక్షిణాయనంలో అక్టోబర్ ఒకటి, రెండు తేదీల్లో సూర్యకిరణాలు మూల విరాట్ను తాకుతాయి. ఈ దృశ్యాన్ని దర్శించేందుకు వచ్చిన భక్తులు కనులారా వీక్షిస్తారు.
తాకు సూర్యకిరణాలు ఆలయంలోని సూర్యభగవానుని తాకే సమయంలో స్వామివారిని దర్శించుకుంటే విజయం తథ్యమని భక్తులు విశ్వసిస్తుంటారు. లేలేత కిరణాలు సృష్టించిన సూర్యనారాయణుని దర్శించుకుంటే అన్ని రుగ్మతలు తొలగిపోతాయని భక్తులు నమ్ముతారు. మన దేశంలోని సూర్య దేవాలయాల్లో ఇది అత్యంత ప్రాచీనమైనది.